నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇటీవల 3 రోజుల క్రితం నేను ఒక వార్త చదివాను. ఆ వార్తని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే, భాగ్యనగరంలో ఓ భిక్షగాడు మృతి. పోస్టుమార్టంలో తేలింది ఏంటంటే అతనికి 14 రోజుల నుంచి భోజనం లేదు, అంటే ఆకలి మరణం. ఇది కూడా ఓ పెద్ద వార్తనా, దీన్ని మీరు మాతో షేర్ చేసుకుంటున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ వార్తలోని కొసమెరుపు ఏంటంటే, భిక్షగాడి జేబులో, అతని సంచిలో అక్షరాల 1,34,000 రూపాయలు దొరికాయి. ఇదే న్యూస్ హెడ్లైన్గా కూడా వచ్చింది, బిచ్చగాడి దగ్గర భారీ మొత్తము అని. ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంత డబ్బున్నా కూడా అతను ఆహారం లేక మరణించాడు. ఆహారం ఎందుకు తీసుకోలేకపోయాడు? అది తన ప్రాణం పోతున్నా 14 రోజుల నుంచి ఆకలితోనే ఉన్నాడు. తన డబ్బు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఏంటి మనస్తత్వం? ఇటువంటి దౌర్బల్యం మనలో కూడా ఉంటుందా అంటే అవుననే చెప్పాలి. దీన్నే మంకీ ట్రాప్ అంటారు. Yes, monkey trap. ఆఫ్రికాలోని ఒక తెగవారు కోతులను వేటాడటానికి చెట్టు తొర్రల్లో కానీ పుట్టల్లో కానీ, ఇవే కాదంటే ఎండు కొబ్బరిలో ఖచ్చితంగా కోతి చెయ్యి పట్టే అంత రంధ్రాన్ని చేస్తారు. ఈ రంధ్రం ప్రత్యేకత ఏంటంటే, ఇది కోతి చెయ్యి పెట్టే అంత పెద్దదిగా, అలాగే కోతి పిడికిలి బయటికి రానంత చిన్నదిగా ఉంటుంది. ఇక ఈ రంధ్రంలో కోతికి కావలసినటువంటి అరటికాయలను, వేరుశనగల గింజలను పోసి ఉంచుతారు. దీనికి ఆశపడినటువంటి కోతి రంధ్రంలో చెయ్యి పెట్టి వాటిని పట్టుకుంటుంది. కానీ కోతి మాత్రం ఆ పిడికిల్ని తెరవలేకపోతుంది. తాను పట్టుకున్నది వదల్లేకపోతుంది. చివరికి దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా మంకీ ట్రాప్ అంటారు. నిజంగా మనుషులు కూడా తమకి ప్రమాదమని, నష్టమని తెలిసినప్పటికీ కూడా కొన్నింటిని వదల్లేకపోతున్నారు. అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం కూడా ఉన్నట్లేనా అంటే ఎస్, అవును. రోజువారీ కష్టపడి సంపాదించుకున్న కూలీ డబ్బులని దాచిపెట్టుకొని ఆసుపత్రికి వెళ్ళటానికి కూడా మనసు ఒప్పుకోకుండా తనువు చాలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా డబ్బు అంతగా మనిషిని కట్టిపడేస్తుందా అంటే డబ్బు కాదు, కానీ మానవ తత్వం మనల్ని అలా కట్టిపడేస్తుంది. ఇంకా క్లుప్తంగా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం అంత తొందరగా వదులుకోలేము అనిపిస్తుంది. చచ్చిన బిచ్చగాడిని చూసి నవ్వుకునే మనము మనకు తెలియకుండానే మనం అదే ట్రాప్లో ఉన్నామని మాత్రం గుర్తించలేకపోతున్నాం. ఎప్పుడో తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకొని ఇప్పటికీ ఏడుస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో ఎంతమంది లేరు చెప్పండి? ఒక మాట పంతానికి ఇంకెన్నో బంధాలని దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మీలో లేరా?
వ్యాపార లాభాలంటూనో లేదంటే పేరు ప్రతిష్టలు కావాలనో వృత్తికి అంకితమైపోయి తమ కుటుంబాలని తమ పిల్లల్ని వదిలేసి దూరంగా ఉంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తమ కుటుంబాల్ని పిల్లల్ని నిర్లక్ష్యం చేసే పెద్దలు మీ చుట్టూ ఉండే ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కూడా అనిపించే ఉంటుంది, మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు. అందుకే చిన్న మోతాదులో కానీ పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లోనే ఉన్నామని గుర్తించాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, మనల్ని కట్టిపడేస్తుందేమో గమనించుకోవాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమో లేదో చూసుకోవాలి. అప్పుడే మనం ఈ ట్రాప్ నుంచి బయటపడతాం. మన చుట్టూ ఉండే పరిసరాల్లో మనల్ని చాలాసార్లు ఏడిపించిన కొన్ని సంఘటనలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనే ఉంటారు. మరి ఆ పరిస్థితులు ఏంటో అనేవి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో కొన్నింటిని నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కొన్ని సందర్భాల్లో ఎవరైనా ఏదైనా అడిగితే నో చెప్పలేని మొహమాటాలు మనవి. నో చెప్తే వాళ్ళు ఏం బాధపడతారో అని మనకి ఇష్టం లేకపోయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు కొంతమందికి అప్పులు ఇస్తూ ఉంటాం. తిరిగి అడగాలి అంటే ఇబ్బంది, తిరిగి అడగలేని అప్పులు ఎన్నో ఉండుంటాయి. ఇవి మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. కొన్నిసార్లు మనల్ని ప్రేమించే వాళ్ళని దండించలేం. వాళ్ళు ఏదో తప్పు చేస్తూ ఉంటారు, కానీ మనకి ప్రేమ అడ్డొస్తుంది. దండించాలంటే మాటలు రావు. కొన్నిసార్లు ఊపిరి సడలనివ్వని పనులు కూడా ఉంటాయి. కుటుంబం మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, కానీ ఆఫీసులో పనులు మాత్రం చాలా ఉంటాయి. కుటుంబానికి టైం ఇవ్వలేము. ఊపిరి సడలలేనంత పనులు మనకుంటూనే ఉంటాయి. ఒత్తిడి పెంచే కోరికలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు మన కోరికలకి హద్దు అదుపులు ఉండవు, చాలానే కోరికలు ఉంటాయి. ఇక ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు కూడా ఉంటాయి. ఆఫీసుల్లో గంటలు గంటలు కూర్చొని సంపాదించడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారే కానీ ఇంత కష్టపడుతుంటే లేదా ఇంత సేపు ఆఫీస్లోనే ఉండటం వల్ల ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము, ఎంత ఆరోగ్యం దెబ్బతింటుంది అని మాత్రం మన గురించి మనం ఆలోచించాం. ఇవన్నీ చూస్తుంటే అన్నీ మంకీ ట్రాప్ లాగే ఉన్నాయి కదా. మనం కూడా వాటిలో ఇరుక్కుపోయి ఉన్నాం. అవే ఇంపార్టెంట్ అని పిడికిల్లో బంధించుకొని ఉన్నాం, బయటికి తీయలేకపోతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ మంకీ ట్రాప్లే. మనము అన్నింటినీ మన పిడికిల్లో బిగించుకొని ఉండిపోయాం, బయటికి తీయలేకపోతున్నాం. సో వీటన్నిటిని ఏమంటారో మీరు కామెంట్ చేయండి. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ చెప్పినట్టు వదలటం గొప్ప, పట్టుకోవటం గొప్ప అంటే అవును, సీతను వదిలేసి ఉండుంటే రావణుడు ప్రాణాలతో ఉండేవాడు. ఇది నిజం కాదంటారా? ఎస్. సో మనం కూడా మంకీ ట్రాప్లో ఉన్నామనేది నాకు తెలిసి మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. సో వాటిని ఎలా వదిలించుకోవాలి అనేది ఇక నుంచి ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? మీరు ఎలాంటి మంకీ ట్రాప్లో ఇరుక్కుపోయి ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం aadhan టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.